హలో అండి, ఉదయాన్నే లేచేసాను. ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అవి ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కదా, బాక్స్ పెట్టాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అవి దోశ వేసానండి, చట్నీ ప్రిపేర్ చేసేసాను. ఓకే, మన నార్మల్ వర్క్ అవి ఎలా ఎప్పుడు ఉండేవేను ఇవి చెప్పి చూపిస్తూ నేను అసలు విషయానికి వచ్చేస్తాను. మీరు ఆల్రెడీ టైటిల్లో చూశారు కదా, తమ్నైల్లో కూడా అదే ఉంది. ఏంటంటే మన ఛానల్ మోనిటైజేషన్కి వచ్చేసిందండి, ఆల్రెడీ అయిపోయింది. అది ఎలా చేశాను, నేను చేసిన Mistakes ఏంటి, అసలు ఆ పొరపాట్లు మీరు కూడా చేయవాకండి, అవి ఏంటనేది చెప్తాను. స్టెప్ బై స్టెప్ నేను ఎలా చేసుకున్నాను అనేది కూడా చెప్తాను. ఫస్ట్ ఏంటంటే మోనిటైజేషన్ని ఇదివరకైతే మనకి ఈజీగా జస్ట్ 4000 వాచ్ అవర్స్, 1000 సబ్స్క్రైబర్స్ అయితేనే మనకి అన్నీ మనకి అవైలబిలిటీలోకి వచ్చాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే 2 స్టెప్స్గా డివైడ్ చేశారు కదా. ఫస్ట్ స్టెప్లో ఏంటంటే 3000 వాచ్ అవర్స్, ఒక 500 సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు మనము అప్లై చేసుకోవచ్చు మోనిటైజేషన్కి. మళ్ళీ ఏంటంటే 4000 వచ్చినాక నెక్స్ట్ ఇంకొన్ని ఆప్షన్స్ వస్తాయి, అవి కూడా ఏంటో చెప్తాను. ఫస్ట్ నాకేంటంటే 3000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయింది. సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ ఎప్పుడో అయిపోయారండి, దాని గురించి కూడా నేను తర్వాత మాట్లాడతాను. సో 3000 వాచ్ అవర్స్ అయినాక మనకి వెంటనే అవి ఆటోమేటిక్గా మనకి వైటీ స్టూడియోలో వచ్చేస్తుంది అనమాట. You now you become a YouTube partner program అని వచ్చేస్తుంది. దానికి అప్లై చేసుకోమని వచ్చేస్తుంది. స్టెప్ 1, స్టెప్ 2, స్టెప్ 3గా ఉంటుంది. స్టెప్ 1లో ఏంటంటే ఓకే అని మనం అన్నీ యాడ్ చేయాలన్నమాట. అదే ఆటోమేటిక్గా అప్పుడే అయిపోతుంది. సెకండ్ స్టెప్ కూడా కంప్లీట్ చేస్తే అది ఏంటంటే యాడ్సెన్స్ అప్లై చేసుకోమని అడుగుతుంది. యాడ్సెన్స్ మనం అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. అవన్నీ నీట్గా చేసేసానండి. అవి ఆల్రెడీ వీడియోలన్నీ యూట్యూబ్లో చాలా ఉన్నాయి, చూసే మనం చేసుకోవచ్చు. సో ఆ step by step AdSense account open చేసుకుని దాని లింక్ ఆటోమేటిక్గా అది మనకంతా అయ్యేసరికి ఒక 1 డేలో మొత్తం కంప్లీట్ అయిపోయిందండి నాకైతే. కంప్లీట్ అయినాక మనకు ఓన్లీ ఏ ఆప్షన్స్ వస్తాయంటే సూపర్స్, మెంబర్షిప్, షాపింగ్, ఈ మూడు మనకి అవైలబిలిటీలోకి వస్తాయి అన్నమాట. అంటే ఇంకా మిగతావి ఏంటంటే watch page ads, shorts feed ads, ఈ రెండు ఎప్పుడు వస్తాయంటే 4000 వాచ్ అవర్స్ అయినాక అవి యాడ్ అవుతాయి. ఇప్పుడు మనకి దీనివల్ల ఉపయోగం ఏంటంటే సూపర్స్, మెంబర్షిప్, షాపింగ్ యాక్టివేట్ చేసుకోవచ్చు. సూపర్స్ ఏంటంటే మనము యాక్చువల్గా అంతగా యూజ్ ఏమి ఉండదు సూపర్స్ కానీ మెంబర్షిప్ కానీ, కానీ యాక్టివేట్ చేసుకుంటే ఫ్యూచర్లో ఏమన్నా దానివల్ల ఏదన్నా యూజ్ అవుతుందేమో అని అనుకోవచ్చు. ఏంటంటే సూపర్స్ ఏంటంటే మనము వీడియో చేసినాక కామెంట్స్ వస్తుంటాయి కదా, చాలా కామెంట్స్ ఉంటాయి. ఎవరైనా ఒక ఇంపార్టెంట్ ఏదైనా మనతో డిస్కస్ చేయాలనుకున్నప్పుడు ఆ సూపర్స్ ద్వారా కొంత అమౌంట్ పెట్టి మన కామెంటు సెండ్ చేస్తారనమాట. అప్పుడు మనకి అది ఈజీగా ఏదో ఒక కలర్లో చేంజ్ అయ్యి మనకి స్టార్టింగ్లోకి వచ్చేస్తుంది. ఆ సూపర్స్ ద్వారా సెండ్ చేసిన కామెంట్ వాళ్ళు కొంచెం అమౌంట్ పెడతారనమాట. అందువల్ల అమౌంట్ అనేది ఏంటంటే యూట్యూబ్కి వెళ్ళిపోయి అక్కడ నుంచి మనకి మంత్లీ రెవెన్యూలోకి వస్తుంది. దాంట్లో కూడా కొంత పర్సంటేజ్ యూట్యూబ్కి వెళ్తుంది, మనకి కొంత వస్తుంది అనమాట. అది సూపర్స్. ఇంకా మెంబర్షిప్ ఏంటంటే జాయిన్ లాగా ఉంటుంది చూడండి కొన్ని ఛానల్స్కి. ఇప్పుడు మన ఛానల్కి కూడా జాయిన్ అనే ఆప్షన్ ఉంటుంది. మీ ఛానల్లో కింద చూసామంటే సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, అది మెంబర్షిప్ అండి. అంటే మెంబర్షిప్ యాక్టివేట్ చేసుకుంటే జాయిన్ అనేది అక్కడ కనిపిస్తుందంట. అంటే మెంబర్షిప్ తీసుకోవడం, మన సబ్స్క్రిప్షన్ తీసుకోవడం అనమాట. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అంటే మంత్లీ సబ్స్క్రిప్షన్ లాగా. అంటే మనం బాగా పాపులర్ ఇప్పుడు మనకంత నాకు తెలిసి అంత యూజ్ ఉండదు. ఈ బాగా గేమింగ్ ఛానల్స్ మంచి పాపులర్గా కంటిన్యూగా చూడాలనుకునే వాళ్ళు సబ్స్క్రిప్షన్ తీసుకుంటారు కొంత అమౌంట్ కట్టి. దానికి కూడా కొన్ని కొన్ని ఒక 3-4 స్టెప్స్గా అమౌంట్ కూడా డివైడ్ చేస్తున్నాయి. చాలా ఇవన్నీ యాక్టివేట్ అయ్యాయి అన్నమాట. మెయిన్ మనకి యాక్టివేట్ అవ్వాల్సింది యాడ్సెన్స్, సూపర్ షార్ట్స్ ఫీడ్సేనండి. కానీ అవి 4000 వాచ్ అవర్స్ అయితేనే యాడ్ అవుతుంది. సరే, దీనివల్ల మనకి ఏంటంటే ఒక ప్లస్ ఏంటంటే ఒక 3000 వాచ్ అవర్స్ అయినాక ఆటోమేటిక్గా మనకి monetization process మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. అది చాలా యూజ్ అవుతుంది మనకి. 4000 వాచ్ అవర్స్ అయిన దాకా మనం వెయిట్ చేయకుండా 3000 వాచ్ అవర్స్ అయినప్పుడే యాక్చువల్గా అప్పుడు ఎలాగుంటుందో సేమ్ అంతా monetization మొత్తం కంప్లీట్ చేసేస్తుందండి. అంతా అయిపోయింది. జస్ట్ ఇంకా మనకి 4000 వాచ్ అవర్స్ అయితే మనకి రెవెన్యూ అనేది అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అప్పుడు దాకా మనకి రెవెన్యూ మటుకు ఏమీ రాదు. అది కూడా కొంచెం దగ్గర దగ్గరికి వచ్చేసానండి, అది కూడా కంప్లీట్ అయిపోతుంది. అయినా కూడా మీతో షేర్ చేసుకుంటాను, ప్రతి విషయం మీతో 1 by 1 ఖచ్చితంగా షేర్ చేసుకుంటానండి. అది నా monetization యొక్క మన ఛానల్ యొక్క monetization అలా అయిపోయిందనమాట. కంప్లీట్ చేశాను, అంతవరకు చాలా హ్యాపీ. ఇంక నేను చేసిన పొరపాటు ఏంటంటే మన ఛానల్ స్టార్ట్ చేసి ఇంచుమించు 1.5 ఇయర్, 1.5 ఇయర్ పైనే అవుతుందండి. అప్పుడు చాలా ఎగ్జైటింగ్గా స్టార్ట్ చేశాను అనమాట. ఖచ్చితంగా Vlogs చేయాలి, ఎలాగలాగా మన రొటీన్ నా రొటీన్ ఇలాగ షేర్ చేసుకోవాలి అని చాలా రోజులు అంటే ప్రతిరోజు వీడియో షేర్ చేశాను. ఫస్ట్లో ఓన్లీ షార్ట్స్ పెట్టాను, కొన్ని కామెడీ షార్ట్స్ అలా పెట్టుకుంటూ వచ్చాను. నాకు ఇష్టం అండి కామెడీ అన్నా ఏమన్నా చేయాలని. కానీ తర్వాత తర్వాత ఏంటంటే ఏదో ఒక షార్ట్ పెట్టడము, మళ్ళీ వ్లాగ్స్లోకి వచ్చేసాను అనమాట. ఎలాగైనా డైలీ Vlogs పెట్టాలి అని Vlogs కొన్ని చేసినాక ఒక 2-3 మంత్స్ బాగా కష్టపడ్డాను అనమాట. కానీ చేసినా కానీ మనకి బాగా వ్యూస్ పోలేదు. అప్పుడు నాకు కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. అయినా చేద్దామని చేస్తూనే ఉన్నాను. కానీ కొంచెం అన్ఎక్స్పెక్టెడ్ కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల పెట్టలేకపోయాను. తర్వాత కొన్ని అసలు బాగా గ్యాప్ వచ్చేసింది అనమాట. ఇంకా అంతే, ఇంక నేను అసలు నార్మల్గా చెప్పాలంటే ఆ ఛానల్నే అసలు చూడడం కూడా కమ్ముగా అయిపోయాను అనమాట. తర్వాత జస్ట్ ఈ మధ్య అనమాట మళ్ళీ ఒక 2 months అయిందనమాట. ఏంది అసలు ప్రాసెస్ అని మళ్ళీ చెక్ చేస్తే 1.5 year అయిపోయింది. కొంచెం వాచ్ టైం ఏదంటే జస్ట్ 8 hours 800 hours 900 hours అయ్యి ఉందనమాట వాచ్ టైము. అప్పుడు నాకు ఇంకా చాలా బాధ వేసింది అనమాట, అనవసరంగా స్టార్ట్ చేసి వదిలేసాను. ఇది మటుకు చాలా మిస్టేక్ అండి, పెద్ద మిస్టేక్. ఏంటంటే యూట్యూబ్ స్టార్ట్ చేయకపోయినా ప్రాబ్లం లేదు, కానీ ఒకసారి స్టార్ట్ చేసినాక మిడిల్లో వదిలేసామంటే మనకున్న వాచ్ టైం అంతా పోతుందండి. ఎంత ఉన్నిందో అది 1 year అయిపోయినాక ఆటోమేటిక్గా అది డిక్రీజ్ అవుతూ పోతుంది. అది మనం చేసిన పడిన కష్టం అంతా వేస్ట్ అయిపోతుంది. నా కష్టం అలాగే పోయింది. లేదంటే నాది ఎప్పుడో అది monetization మొత్తం కంప్లీట్ అయ్యి ఎంతో కొంత శాలరీ వస్తూ ఉండేదన్నమాట. ఇవరకు నేను చేసిన ఒక పెద్ద మిస్టేక్. ఇప్పుడు నేను చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతాను అనమాట దాని గురించి. ఎంత తప్పు చేశాను, కష్టపడాము కదా, ఇంకొంచెం కష్టపడి ఉంటే monetization అయ్యి ఉంటుంది. తర్వాత మనము డైలీ వీడియోస్ పెట్టలేకపోయినా ఒక వీక్లీ మన 2-3 వీడియోస్ అనమాట, డే బై డే అలా పెట్టుకున్నా చాలు కదా, మనకి ఎలాగో అది రన్నింగ్లో ఉంటుంది కదా అనిపిస్తుంది. అదేనండి నేను చేసిన పెద్ద పొరపాటు. ఎవరు కూడా చెప్తున్నాను, ప్లీజ్ యూట్యూబ్ స్టార్ట్ చేసినాక మిడిల్లో మటుకు ఖచ్చితంగా అసలు ఆపవాకండి, పెడుతూ ఉండండి. మీకు డైలీ పెట్టలేము, డైలీ పెట్టమంటారు చాలా వరకు. డైలీ పెట్టినా కానీ వ్యూస్ పోవండి, డే బై డే పెట్టండి. ఎందుకంటే యూట్యూబ్ బాగా రికమెండ్ చేస్తుంది డే బై డే పెట్టినా కానీ ఆ పాత మనం పెట్టిన వీడియోని 1 డే తర్వాత రికమెండ్ చేస్తుంది చాలా వరకు. నా వీడియోస్కి అలాగే జరుగుతున్నాయి. పెట్టినప్పుడు నాది పోదండి, ఒక 1 డే కొంచెం సైలెంట్గా ఉంటుంది, నెక్స్ట్ డే మటుకు బాగా పోతుంది చాలా వరకు ఉన్న వరకు. ఆ విధంగా డే బై డే పెట్టండి మీకు వీలైనంత వరకు. జస్ట్ ఒక 8 minutes above పెట్టేదానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు కూడా సక్సెస్ అవుతారు. ఎందుకంటే ఇది నా జర్నీలో భాగం అనమాట. నేను ఎలా చేశాననేది చెప్తున్నాను. నేను చేసిన పొరపాటు మటుకు చేయవాకండి. ఏంటంటే షార్ట్స్ మీద కాన్సన్ట్రేషన్ చేసి ఎక్కువ వీడియోస్ పెట్టకుండా ఉండొద్దండి. షార్ట్స్ పెట్టండి, సబ్స్క్రైబర్స్ వస్తారు. బట్ వీడియోస్ కూడా వీక్లీ ఒక 3 or 4, ఒక మినిమం ఒక 3 పెడుతుండండి చాలు, ఖచ్చితంగా అయిపోతుంది అనమాట. 1 year లోపు ఖచ్చితంగా మీకు ఇంకా లక్ కూడా ఉండాలండి. నిజంగా చెప్తున్నా, యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే లక్ కూడా చాలా ఇంపార్టెంట్. లక్ అనేది ఉంటే ఒక వీడియో వైరల్ అయినా చాలండి, ఆటోమేటిక్గా వెళ్ళిపోతారు, ఎక్కడికో వెళ్ళిపోతారనమాట. అది మీ లైఫ్ స్టైల్ అనమాట, మీరు ఎలా చేస్తారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. అది నేను చేసిన పెద్ద మిస్టేక్ అనమాట. అసలు ఎందుకు చేశానా, ఇలాగ ఎందుకు ఆగిపోయానా. ఒకసారి అయితే మొన్న ఈ మధ్య వాచ్ టైం ఒక్కసారి 500 hours టప్పున కట్ అయిపోయిందండి. మనసు అయితే కొట్టుకునిందనమాట.
అస్సలు ఇది వల్ల కాలేదు నాకు, ఎందుకంటే పాతది 1 year దాటిపోయింది కదా, ఒక వీడియో అది కట్ అయిపోయింది అనమాట. అస్సలు ఎందుకులేండి ఆ రోజు అంతా అయితే నాకు అసలు చాలా డల్ అయిపోయాను. ఛా ఇంక ఇలా ఉండకూడదు, పోతే పోయిందిలే మనం చేద్దామని నాకు నేనే మోటివేషన్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. అది ఇలాంటి Mistakes జరగకుండా ఉండాలంటే తప్పకుండా మీరు కూడా స్టార్ట్ చేయకుండా పర్లేదు, స్టార్ట్ చేసినాక ఆపొద్దండి. Monetization అయిందా కష్టపడండి, ఆ తర్వాత ఆటోమేటిక్గా మీకే వచ్చేస్తుంది ఆ ఉత్సాహము అవన్నీ కూడా. అప్పుడు ఆటోమేటిక్గా చెయ్యాలనే ఆనందం వచ్చేస్తుంది అనమాట. అదండి ఈ విషయం చెప్దామని నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా అది నా monetization జర్నీ అనమాట. సో ప్రజెంట్ monetization process మొత్తం కంప్లీట్ అయింది. యాడ్సెన్స్ అంతా కంప్లీట్ చేసేసాను. మనకి ఇంక రెవెన్యూ ఎప్పుడు వస్తుందంటే ఈ 4000 కూడా అయిపోతే ఇంకా అప్పుడు రెవెన్యూ అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. తర్వాత ఏంటంటే ఒక $10 అయినాక మనకి అడ్రస్ వెరిఫికేషన్ పంపించమని పిన్ అప్లై చేసుకోమని యాడ్సెన్స్లోనే మనకి స్టెప్ బై స్టెప్ అన్నీ వచ్చేస్తుంటాయి నోటిఫికేషన్స్. అప్పుడు పిన్ అప్లై చేసుకున్నామంటే మన అడ్రస్ అయ్యి ఇచ్చి ఒక 2-3 వీక్స్లో పిన్ కూడా వచ్చేస్తుందండి. దాన్ని మనం యాడ్ చేసిన వెంటనే అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వమని చెప్తుంది. అకౌంట్ మన రన్నింగ్ ఏదైనా మన రన్నింగ్లో ఉన్న అకౌంట్ కానీ ఇచ్చేసుకున్నామంటే ఇంకా అక్కడ నుంచి మనకి ఒకసారి monetization అయినాక ఇంకా అమౌంట్ ఎక్కడికి పోదండి. మనకి యాడ్సెన్స్లో నిదానంగా చేసుకున్నా కానీ అమౌంట్ అనేది యూట్యూబ్లో అది క్రెడిట్ అవుతూనే ఉంటుంది, దానివల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ఇవన్నీ అయిపోయినాక ఇంకా మంత్లీ ఒక 20 నుంచి 23 లోపే అమౌంట్ అనేది యాడ్సెన్స్కి పడిపోతూ ఉంటుంది. తర్వాత మనకి వచ్చేస్తుంది అనమాట. 25thలోగా మన అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఇదంతా నాకెలా తెలుసు అనుకుంటున్నారేమో, మా వారి ఛానల్ ఉందండి, దాన్ని నేనే monetization చేసి అంతా అయిపోతుంది చేశానమాట. దానికి రెవెన్యూ కూడా వస్తుందన్నమాట. అన్ని షార్ట్స్ పెడుతుంటారు మా వారు. ఆల్రెడీ నేను మన ముందు వీడియోస్లో కూడా చెప్పున్నాను. దాన్ని చేయబట్టి నాకు ఇది ప్రాసెస్ అంతా తెలుసు కాబట్టి నా ఛానల్ని కూడా నేను కూడా రన్ చేసుకోవాలనే ఉద్దేశంతో, మనకంటూ ఉండాలి అనే ఉద్దేశంతో నేను దీని మీద కాన్సన్ట్రేషన్ ఇప్పుడు చేశానన్నమాట. ఇంకా వదలలేండి, ఇంకా కంటిన్యూ చేస్తాను. ఇదండి ఇంకా ఈరోజు నా వర్క్. ఇలాగా మార్నింగ్ 5కి లేచానమాట. పిల్లలకి బాక్సెస్ పంపించేసి ఇంకా కొంచెం ఉగాది వస్తుంది కదా, హౌస్ క్లీనింగ్ స్టార్ట్ చేసామన్నమాట. మా వారు ఉన్నారు కాబట్టి ఇంకా పంచలో దుమ్ము ఎక్కువ ఉంటుందండి. ఇంకా కర్టన్స్ అన్నీ తీసి మా వారే అంతా చేశారు. నాకు చాలా వరకు అసలు నా వల్ల కాదండి, ఒక్కరం చేయలేమండి. అవన్నీ తీసి మళ్ళీ వేసి మళ్ళీ కట్టేసేయాలి అన్ని పనులు అవన్నీ చేసేసుకొని కొంచెం వర్క్ ఉంటే ఇంకా పూజ అవన్నీ చేసుకొని బ్యాంక్ దాకా వెళ్ళాలని మా వారు నేను ఇంకా బ్యాంకు బయలుదేరామన్నమాట. ఆ పని కూడా చూసేసుకొని ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చేసాము. ఎండకు అసలు వల్ల అవ్వట్లేదండి బయటకు పోవాలంటే. అసలు ఏందండి ఈ సమ్మర్ ఎందుకు వస్తుందా అనిపిస్తుంది. కానీ అన్ని సీజన్ల కన్నా సమ్మరే బెటర్ అండి. ఎందుకనంటే మిగతా వాటికంటే కూడా సమ్మర్ సీజన్లో ఎండ ఉన్నా కానీ ఫ్రెష్గా ఉంటుందన్నమాట క్లైమేటు, వాతావరణం, ఇల్లు అన్నీ. అదండి ఇంకా నా జర్నీ అలాగ చెప్తున్నాను. నెక్స్ట్ నేను monetization అయిపోయినాక అంటే 4000 వాచ్ అవర్స్ అయినాక కూడా మీతో షేర్ చేసుకుంటాను. అయిపోయింది. అప్పుడు ఏంటంటే ఇంక యాడ్సెన్స్ కాదండి, watch page ads, short feed ads అవి మనం యాక్టివేట్ చేసుకుంటే చాలు. ఇంకేం ప్రాసెస్ అవసరం లేదు, ఆల్రెడీ మనం చేసేసాం కాబట్టి ఇది ఒక బెనిఫిట్ అండి. దీనివల్ల మనకు నిజంగా ముందే మనం అంతా అప్లై చేసేసేయచ్చు అనమాట. అవి 4000 అయినాక సింపుల్గా అవి యాడ్ చేసామంటే అయిపోతుంది. అక్కడి నుంచి మనకు అమౌంట్ అనేది మనకి క్రెడిట్ అవుతూనే ఉంటుంది. ఇంకా మనకి పోతుంది వెళ్ళిపోతుందనే బాధ ఉండదు. అది నేను చేసిన పెద్ద పొరపాటు. ఇలా చేయొద్దు ఎవరు కూడా. ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. మీకున్న దాంట్లో మీ టాలెంట్ని మీరు చూపించుకోవచ్చు, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ ఉంటుందండి. దేవుడు ప్రతి ఒక్కరికి ఒక్కో టాలెంట్ ఇస్తారు. దాన్ని లైక్ చేసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు, వాళ్ళు ఆ విధంగా గ్రో అవ్వచ్చండి. అదండి. ఇంకా ఈ వీడియోని ఖచ్చితంగా మీకు నచ్చితే షేర్ చేయండి, ఇంకా 10 మందికి ఉపయోగపడుతుంది. సో నా తప్పు ఎవరు చేయకుండా కొంచెం జాగ్రత్త పడతారనమాట. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొన్ని కొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు ఖచ్చితంగా ఇంకా తీసుకొస్తాను. సో ఇంకా అదేనండి, ఇంకా ఉంటాను. Thank you so much for watching అండి. బాయ్ అండి.